నీకు మొదటి రోజుల్లో అంటే హీరోగా ఉన్నంతకాలం ఎక్సెప్ట్ భానుచందర్ నువ్వు ఏ హీరోతో మల్టీ స్టార్ చేయలే. ఒకసారి భానుచందర్తోనే చేసిన నాకు గుర్తున్నంత వరకు.
లేదు, చేశాను అన్నయ్య, వెంకటేష్తో చేశాను.
ఏ వెంకటేష్ ఏది?
అదే ఆ తమిళ్ పిక్చరు.
ధ్రువ నక్షత్రం.
ధ్రువ నక్షత్రం కాదు, పేరు మర్చిపోయాను, అన్నామలై అనుకుంటాను.
ఉమ్. ఓ, అన్నామలై.
ఆ, చేశాను.
ఆ, అదొకటి చేసాను.
తర్వాత అంటే డైరెక్ట్ కాంబినేషన్ లేదు, చేశాను. బాలకృష్ణ గారితో కూడా చేశాను.
చాలా
ఇప్పుడు మొన్న అంటే టెన్ ఇయర్స్ బిగినింగ్లో బిగినింగ్లో మల్టీ స్టార్ అప్పుడు చేసాం కదా.
ఈ మధ్య కాదు, ఈ మధ్య కాదు, నేను బిగినింగ్ డేస్లో.
కాట్రాడ ప్రసాద్ నక్షత్ర పోరాటం చేశారు,
ఓ Star Wars, who made Star Wars ocean.
Star Wars. నే నేను ఓపెన్గానే అంటే నేనేమి I was not away.
అంటే అప్పట్లో చెప్పారు ఎక్కువ. అప్పుడు చిరంజీవి గారు కృష్ణ గారితో, శోభన్ బాబుతో అందరితో చేసేవాడు ఆయన. నువ్వు ఎవరితో పెద్దవాళ్ళతో ఎప్పుడు చేయలేదు?
చేశాను, కృష్ణ గారితో చేశాను, శోభన్ బాబు గారితో చేశాను, కృష్ణరాజు గారితో చేశాను, రామారావు గారు తప్ప నేను అందరితో చేశాను.
కృష్ణరాజు గారితో ఆయన కొంచెం తగ్గినాక బావమరద కదా చేసింది, లీడర్ చేసి
లీడర్ సినిమా, తర్వాత ఆయన బిగినింగ్లో రారాజు, ఆయన ఓన్ బ్యానర్ చేశాను.
రారాజు చేసింది.
అంటే నాకు అప్పుడు ఏంటంటే చిరంజీవి గారితో కూడా నాకు ఆఫర్ వచ్చింది. ఆ పిక్చర్ పేరు మర్చిపోయాను, I think Pinjala Nageswararao గారు అనుకుంటారు, ఆయన ఆఫర్ చేశారు.
ఓకే.
మరి తర్వాత ఎందుకో మరి వాళ్ళు బ్యాక్, మన దాస్ గారు ఆఫ్ కేఎస్ఆర్ దాస్ గారు ఆయన ఆఫర్ చేశారు.
కేఎస్ఆర్ దాస్ గారు.
అంటే అప్పట్లో ఉన్నాయా మీకు తెలుసు, ఇన్ని రోజులు లేవు కదా కాల్ షీట్లు.
లేదు లేదు, అవును.
నెలకి పది రోజులు ఒక ప్రొడ్యూసరు, మూడు ముగ్గురు ప్రొడ్యూసర్లు, ఫోర్త్ మంత్కి పిక్చర్ ఫినిష్, అంతకుమించి లేదు.
అంతే అంతే అయిపోయింది అంతే అయిపోయింది. అవును అవును
Nine to nine call sheet, morning seven o'clock అంటే సెవెన్ టు సిక్స్ అయిపోయింది.
సెవెంటీ సిక్స్ అయిపోయింది.
సిక్స్ తర్వాత ఇంకో షూటింగ్. మేమంతా అప్పుడు ఆ బ్యాచ్లో అందరూ త్రూ నైట్ టూ వరకు షూటింగ్ కదా, అలా చేయడంతో ఇన్ని సినిమాలు అయింది.
అవును, ఓ తిరుగుతూ ఉండేవాడు. అవును అవును ఎన్ని నేను
You are witness, you know. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ తెలీదు ఎన్ని మేము దగ్గర దగ్గర ఎయిటీన్ అవర్స్ మేము వర్క్ చేసాం.
ఎన్ని సినిమాలు అయినా ఇప్పటికే నీకు మొత్తం టోటల్
ఇది టోటల్గానా? టోటల్గా ఇప్పుడు almost all seven fifty cross అయిపోయింది,
సెవెన్ ఫిఫ్టీ
పది పది భాషల్లో.
పది భాషలు.
తెలుగులోనే హీరో ఉంది అయిపోయింది అన్నయ్య. ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవి చేస్తే అదే టూ హండ్రెడ్ అయిపోయింది, three hundred ఇక్కడే అయిపోయింది, తెలుగే అయిపోయింది.
Two hundred Telugu, only Telugu three hundred three hundred అయిపోయింది మొత్తం కలిపి ఏడు వందలు.
మిగతా అన్ని తమిళ్, కన్నడ, మలయాళం ఇవన్నీ అన్ని భాషలు అన్ని వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది.
అన్ని భాషలు ఉన్నాయి కదా. Seven fifty.
మీ ఫార్టీ సిక్స్త్ ఇయర్. నేను అందుకే చెప్తాను, it's miracle.
వెయ్యి సినిమాలు వెయ్యి సినిమాలు చేసి అయిపోతుంది, చరిత్ర సృష్టిస్తావు.
ఏం అంటే మనకు తెలియదు, భగవంతుడు ఎంత ఇస్తాడో అంత చేస్తాం.
ఇంకా ఉంది కదా వయసు అయితే.
అండ్ టైం ఉంది. అదే నేనుంది. ఇప్పుడు మనం ఏజ్కి తగ్గ మనం క్యారెక్టర్ మార్చుకొని, when we can't do something ఊరికే దాన్ని చేయడం it's stupid, స్టూపిడిటీ అది.
అదేలే. అవును అవును
What people are accepting, what people want, అదే మేము ఇవ్వాలి.
అవును
అదే చెప్తున్నాను కదా, not what you desire, it's what you deserve.
Deserve
So I deserve that character అంటే I do it.
అంతే.
ఒకప్పుడు అది, ఇప్పుడు ఇది, దీనికి న్యాయం చేయాలి. ఇప్పుడు మనకి ఏ క్యారెక్టర్ ఇస్తున్నారో I get a role, suppose I get a role of a grandfather, ఆ గ్రాండ్ ఫాదర్స్ ఏంటి, how is their mentality, what is their way of behaviour, అది కరెక్ట్గా చేయాలి. ఇప్పుడు చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు, they may not be right in everything, but doing being wrong they have more experience కదా. జీవితంలో చాలా దేవుడు మిస్ఫైర్డ్, అదే వాళ్ళకి ఎక్స్పీరియన్స్. వాళ్ళకి సక్సెస్ ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎందుకంటే అన్ని సక్సెస్ పోవడంతో ఇంకా మేమే కరెక్ట్ అనుకుంటారు. ఓడిపోయిన వాడికి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అది పెద్దవాళ్ళు వాళ్ళకి తెలుస్తాయి. సో అలాంటి వాళ్ళు ఒక మెసేజ్ చెప్పడం, అలాంటి క్యారెక్టర్స్ కూడా nothing wrong. See, people have seen me, my heydays చూశారు, what is my capacity చూశారు. డివోషనల్గా అది ఒక ట్రాక్ వచ్చింది, హిస్టారికల్ అది ఒకటి జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ అన్ని కోణాలే ఒకటే. నాకంటే మంచి కామెడీ అంటే, కామెడీ అంటే స్లాప్ స్టిక్ కాకుండా కొంచెం character will be serious, audience will be laughing. ఇప్పుడు ఆ టైప్లో పీటర్ సెల్లర్స్ ఈ టైపు కామెడీ ఒకటి చేయాలి. ఆ ట్రాక్ ఒకటి మంచి వచ్చినప్పుడు టైమింగ్ కామెడీ, డైలాగ్ కామెడీతో పాటు టైమింగ్ కామెడీ అది ఒకటి చేస్తే నాకు అన్నీ టచ్ అయినట్టు, వెరైటీస్ చేసినట్టు ఒక కోరిక ఉంది. చూడాలి ఎప్పుడు అనేది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.